ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. మనం ఈ వీడియోలో చదువు పూర్తయిన విద్యార్థులు ఎంతోమంది ఉద్యోగం కోసం చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత ప్రయత్నించినా కొంతమందికి ఉద్యోగం దొరక్క నానా అవస్థలు పడుతూ ఉంటారు. వారందరి కోసం సులభంగా ఉద్యోగాన్ని చేజిక్కించుకోవటం కోసం శనేశ్వరుడి యొక్క మంత్ర ఆరాధన, ఆయన యొక్క మంత్రంతో పూజా విధానం మీకు తెలియజేస్తానండి. ఈ శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉద్యోగ అవకాశం అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇది ఎంతోమంది ఆచరించి చాలా వరకు ఉద్యోగాన్ని పొందినటువంటి వారు నా అనుభవంలో ఉన్నారు. కాబట్టి ఇది ఇంకా ప్రజలకు తెలిసి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని హాయిగా జీవించడం కోసం నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించి ఉద్యోగాన్ని పొందితే వారందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు చాలా చక్కగా ఉంటాయండి. కాబట్టి సదుద్దేశంతో నేను ప్రతి ఒక్కరూ ఆచరిస్తారని ఈ వీడియో చేయదలిచానండి. ఉదయం నిద్రలేవగానే శుచిగా స్నాన సంధ్యాదులు ముగించుకొని వీలైతే నలుపు రంగు బట్టలు మీకు అందుబాటులో ఉంటే ధరించండి, లేదా వేరే ఏ రకమైనటువంటి బట్టలు ధరించినా పర్వాలేదండి. ఉంటే నలుపు రంగు బట్టలు మీరు ధరించండి. ఈ బట్టలు ధరించి పూజా మందిరంలో శనేశ్వరుడి యొక్క చిత్రపటాన్ని ఉంచి ఆ చిత్రపటం ముందు దీపారాధన చేయాలండి. ఆ దీపారాధన నువ్వుల నూనెతో, వీలైతే నలుపు రంగు బట్టతో ఒత్తిగా చేసుకుని ఆ ఒత్తిని వెలిగించండి. ఆ దీపము కూడా వీలైతే మట్టి పాత్రగా చూసుకోండి. తిలలు నెయ్యిలో కలిపి దాన్ని నైవేద్యంగా పెట్టచ్చండి శనేశ్వరుడికి. తర్వాత శనేశ్వరుడికి నీలిరంగు పువ్వులతో అలంకరణ చేయండి. ఇలా చేసిన తర్వాత శనేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శనేశ్వర మంత్రం ఒకటి ఉందండి. ఇది చాలా శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రంతో ఎంతోమంది ఉద్యోగాన్ని సాధించిన వారు, ఇంకా జీవితంలో గొప్ప గొప్ప స్థాయిలకు ఎదిగినటువంటి వారందరూ కూడా ఉన్నారండి.
కర్మఫలదాత శనేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సిద్ధించినటువంటి కోరికంటూ ఏది ఉండదండి. ప్రత్యేకంగా ఉద్యోగానికైతే చాలా త్వరగా సిద్ధిస్తుంది. మీరు చక్కగా ఆచరించి ఉద్యోగాన్ని పొందొచ్చండి. ఆ శక్తివంతమైనటువంటి మంత్రము చెప్తున్నాను. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు మీరు చిత్రపటానికి అభిముఖంగా కూర్చుని పఠిస్తే చక్కగా ఆయన యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుందండి. వీలైనంత వరకు ఈ యొక్క పూజా విధానాన్ని శనివారం రోజు చేస్తే ఇంకా ఫలితం మెరుగ్గా ఉంటుందండి. 8 శనివారాలు చేయండి, ఖచ్చితంగా ఉద్యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. ఇందులో సందేహమే లేదు. చాలా శక్తివంతమైనటువంటి మంత్రోపాసన ఇది. ఈ మంత్రాన్ని ఉపాసన చేసేటప్పుడు మీరు ప్రతి శనివారము వీలైతే శివ ఆలయము లేదా శనేశ్వర ఆలయం అందుబాటులో ఉంటే శనేశ్వరుని యొక్క ఆలయము, రెండు లేకుంటే మీకు దగ్గరలో ఉన్న హనుమంతుడి యొక్క ఆలయాన్ని సందర్శించండి. కాళ్ళు ఇబ్బందిగా ఉన్నటువంటి భిక్షగాళ్లకు, వయసైనటువంటి వాళ్లకు వీలైతే మీరు అన్నదానం చేయండి. హోటల్లోనో ఎక్కడో ఒక చోట తీసుకెళ్ళి వారికి కడుపు నిండా భోజనం పెట్టండి. అటువంటి వారి ఆశీర్వాదము శనేశ్వరుడికి చాలా తృప్తిగా ఉంటుందండి. ఆయన తృప్తి పడితే ఇక మీ మంత్రానికి ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. ఇందులో ఏ సందేహము లేదు. ఈ 8 వారాలు వీలైనంత వరకు మాంసము, మధువు, అదే చెడు అలవాట్లకు కాస్త దూరంగా ఉంటూ శుభ్రతను పాటిస్తూ ఈ యొక్క ఉపాసన చేస్తే ప్రతి ఒక్కరి జీవితంలోనూ సుఖ సంతోషాలు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా ఇంకా చాలా కోరికలు తీరడానికి కూడా ఈ మంత్రమే ఉపయోగపడుతుందండి. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో సులభంగా చేయగలిగేటువంటి శనేశ్వర ఆరాధన అండి ఇది. చాలా చక్కగా ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా మనం చూస్తూ ఉంటాము, ఎంతోమంది జీవితాల్లో ఉన్నట్లుండి ఒక మిరాకిల్ జరిగినట్టుగా ఓ మలుపు తిరుగుతూ ఉంటుందండి. ఆ మలుపుకు కారణం కూడా వారి యొక్క జాతక చక్రంలో అత్యంత శక్తివైన ఈ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం పడితే ఇక వారి జీవితం చాలా శక్తివంతంగా మారిపోతుందండి. ఉన్నట్లుండి వారి జీవితంలో చాలా మలుపులు వస్తుంది. అభివృద్ధి స్థితిలో వారి యొక్క జీవితం ప్రయాణం మొదలవుతుంది. అటువంటి లక్షణాలన్నీ కూడా ఈ శనేశ్వరుడు మాత్రమే జాతక చక్రంలో ఇవ్వగలడు. అంత శక్తివంతుడు ఈ శనేశ్వరుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ శనేశ్వరుని ఆరాధన చేసి ఈ మంత్రాన్ని పఠించి ఖచ్చితంగా సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.